ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad. నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ Real Estate రంగంలో జరుగుతున్న కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. అంటే కొన్ని ప్రభుత్వ నిర్ణయాలు, భూ వివాదాలపై తీసుకుంటున్న చర్యలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ ఇవన్నీ ఉన్నాయి.
అవును.
వీటి ఎఫెక్ట్ మన నగరంపై, ముఖ్యంగా ప్రాపర్టీ మార్కెట్పై ఎలా ఉండబోతుందో కొంచెం లోతుగా చర్చిద్దాం. సరే, ముందుగా ప్రభుత్వం వైపు నుంచి వస్తున్న కొన్ని ఆదేశాలు చూద్దాం. ఈ బిల్డ్‌నౌ అప్లికేషన్ ఉంది కదా, నిర్మాణ అనుమతుల కోసం, దాని అప్లికేషన్స్ ఆమోదంలో కొంత జాప్యం జరుగుతోందని సీఎం రేవంత్‌రెడ్డి గారు కొంచెం అసంతృప్తిగా ఉన్నారట.
అవును, వార్తలొచ్చాయి.
ముఖ్యంగా నీటిపారుదల శాఖ అధికారుల వైఖరిపై ఆరోపణలున్నాయని, కావాలని లేట్ చేస్తే కఠిన చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారట. హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న చెరువులు, కుంటలకు లైడార్ సర్వే, అంటే లేజర్ టెక్నాలజీతో చేసే సర్వే చేయాలని కూడా చెప్పారట.
ఓ, లైడార్ సర్వే.
ఇంకా జీహెచ్ఎంసీ, హైడ్రా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లు కలిసి పనిచేసి ఈ పర్మిషన్స్ ప్రాసెస్ స్పీడప్ చేయాలని ఆదేశించారు.
ప్రభుత్వ ఉద్దేశ్యమైతే క్లియర్గా ఉంది. అంటే ఏఐ లాంటి టెక్నాలజీ వాడి ప్రాసెస్ని సింపుల్ చేయటం, కన్స్ట్రక్షన్ను ఎంకరేజ్ చేయటం, ఇది మార్కెట్కి మంచిదే.
నిజమే.
కానీ గతంలో కూడా చూశాం కదా, ఈ డిపార్ట్మెంట్ల మధ్య కోఆర్డినేషన్ అనేది ఎప్పుడూ ఒక ఛాలెంజే.
అవును.
దాన్ని అధిగమిస్తేనే ఈ స్పీడ్ అనేది నిజంగా కనిపిస్తుంది. లైడర్ సర్వే వల్ల వాటర్ బాడీస్ హద్దులు క్లియర్ అవ్వడమే కాదు, ఆ డేటా పబ్లిక్ చేస్తే ప్రాపర్టీ కొనే ముందు కొంచెం ప్రిలిమినరీ చెక్ చేసుకోవడానికి టైము, కాస్ట్ తగ్గొచ్చు కదా.
మరి కోఆర్డినేషన్ గ్యాప్స్ తగ్గించడానికి ఏమైనా స్పెసిఫిక్ ప్లాన్స్ ఉన్నాయా, లేక ప్రస్తుతానికి ఆదేశాలేనా?
ప్రస్తుతానికైతే ఆదేశాలు జారీ అయినట్టున్నాయి. గ్రౌండ్ లెవెల్లో ఇది ఎలా ఇంప్లిమెంట్ చేస్తారో చూడాలి. బహుశా ఏదైనా టాస్క్ ఫోర్స్ లాంటిది వేస్తారేమో. టెక్నాలజీ హెల్ప్ తీసుకుంటే కొంత బెటర్ అవ్వచ్చు.
సరే, ఇక ల్యాండ్ రికార్డ్స్ విషయంలో కూడా ఒక మేజర్ చేంజ్ రాబోతోంది అనిపిస్తోంది. రెవెన్యూ, రిజిస్ట్రేషన్స్, సర్వే ఈ మూడు డిపార్ట్మెంట్లను కలుపుతూ ఒక కామన్ సాఫ్ట్వేర్ తెస్తున్నట్లు మంత్రి పొంగులేటి గారు చెప్పారు.
అవును, అది చాలా ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్.
భూభారతి పోర్టల్తో సర్వే మ్యాప్స్ను లింక్ చేయడం, కోర్టు కేసుల డీటెయిల్స్ కూడా అందులో పెట్టడం, ఇవి మెయిన్ పాయింట్స్ అట.
ఇంకా మ్యాప్ లేని 408 గ్రామాల్లో త్వరలో రీసర్వే కూడా స్టార్ట్ చేస్తారట.
ఇది నిజంగా ల్యాండ్ రికార్డ్ సిస్టంలో ఒక పెద్ద మార్పు, ఒక పారడైమ్ షిఫ్ట్ అనే చెప్పాలి.
అవును.
రిజిస్ట్రేషన్కి సర్వే పటం కంపల్సరీ చేయడం, అన్ని డిపార్ట్మెంట్ల డేటా ఒకే చోట ఉండటం వల్ల ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది, డిస్ప్యూట్స్ తగ్గే ఛాన్స్ ఉంది. ఇది లాంగ్ టర్మ్లో హైదరాబాద్ Real Estate మార్కెట్ స్టెబిలిటీకి చాలా చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఇంత పెద్ద డేటా ఇంటిగ్రేషన్, రీసర్వే ప్రాసెస్ ఎంత స్మూత్గా జరుగుతుంది?
అవును, అదో పాయింట్. చిన్న రైతులు, ఓనర్లకు ఈ కొత్త సిస్టమ్ ఎంత ఈజీగా ఉంటుందనేది కూడా చూడాలి.
ఒకవైపు ఇలా సిస్టమ్స్ మోడర్నైజ్ చేస్తుంటే, ఇంకోవైపు ల్యాండ్ స్కామ్స్ పైన కూడా యాక్షన్ గట్టిగానే ఉన్నట్టుంది.
భూదాన్ ల్యాండ్స్ ఇల్లీగల్ సేల్ కేసులో ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది.
ఓ, భూదాన్ ల్యాండ్స్ కేసా?
అవును. మునావర్ ఖాన్, ఆయన భార్యకు చెందిన దాదాపు 4.80 కోట్ల విలువైన ప్రాపర్టీస్ను అటాచ్ చేశారు. బంజారాహిల్స్, టోలీచౌకి, శంషాబాద్లలో ఉన్నాయట ఆస్తులు. మహేశ్వరం మండలం నాగారంలో సర్వే నంబర్ 181లోని ల్యాండ్కి ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి, కొంతమంది ఆఫీసర్ల హెల్ప్తో రికార్డ్స్ మార్చేసి అమ్మేశారని, అలా 6.45 కోట్లు సంపాదించారని ఆరోపణలు.
అమ్మో!
దీనిపై ఆల్రెడీ పోలీస్ కేసుంది. ఇప్పుడు ఈడీ మనీ లాండరింగ్ యాంగిల్లో ఇన్వెస్టిగేట్ చేస్తోంది. కొంతమంది పెద్ద ఆఫీసర్ల పేర్లు కూడా వినిపిస్తున్నాయట.
ఈ కేసు ల్యాండ్ డీలింగ్స్లో ఫ్రాడ్స్ ఎంత ఆర్గనైజ్డ్గా జరుగుతాయో, ఆఫీసర్ల రోల్ ఏంటో మళ్లీ చూపిస్తోంది.
నిజమే.
ఇది బయర్స్ని ఇంకాస్త జాగ్రత్తగా ఉండేలా చేస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. గవర్నమెంట్ ఏమో బిల్డ్‌నౌ లాంటి వాటితో స్పీడ్ పెంచాలని చూస్తోంది. ఇంకోవైపు ఇలాంటి స్కామ్స్ బయటపడుతున్నాయి. అంటే డిజిటల్ రికార్డ్స్ వచ్చినా సరే field verification, due diligence importance అస్సలు తగ్గదు అని ఈ కేసు చెప్తుంది. స్పీడ్ కోసం క్వాలిటీని, రూల్స్ని పక్కన పెట్టకూడదు. ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపొస్తే, బీబీనగర్ ఎయిమ్స్ పనులు బాగానే జరుగుతున్నాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు చెప్పారు.
ఆ ఎయిమ్స్.
దాదాపు 84% వర్క్ కంప్లీట్ అయిందట. మొత్తం 1365 కోట్ల ప్రాజెక్ట్ ఇది. ఇప్పటికే 33 డిపార్ట్మెంట్స్ ఫంక్షనింగ్లో ఉన్నాయని, అకాడమిక్ బ్లాక్, హాస్టల్స్ లాంటివి కూడా రెడీ అయ్యాయని చెప్పారు.
ఇది హైదరాబాద్ శివారు ప్రాంతాల డెవలప్మెంట్కి, ముఖ్యంగా ఆ ఏరియా లివబిలిటీకి మంచి బూస్ట్ ఇస్తుంది.
అవును కదా. అంత పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తే చుట్టుపక్కల హెల్త్, ఎడ్యుకేషన్, కమర్షియల్ యాక్టివిటీ పెరుగుతుంది. సహజంగానే ఇది అక్కడి Real Estate మార్కెట్పై పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కంటిన్యూ అయితే సిటీ అన్ని వైపులా గ్రో అవుతుంది.
మొత్తం మీద చూస్తే హైదరాబాద్ Real Estate సెక్టార్లో ఇప్పుడు రెండు రకాల ట్రెండ్స్ కనిపిస్తున్నాయి. ఒకటి, పర్మిషన్స్, రికార్డ్స్ మేనేజ్మెంట్ను సింపుల్, ఫాస్ట్ చేసే ప్రయత్నాలు. రెండు, ల్యాండ్ స్కామ్స్పై గట్టి చర్యలు, లీగల్ ఇన్వెస్టిగేషన్స్. వీటికి తోడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా ఉంది.
నిజమే. ఈ పరిణామాలన్నీ ఆశాజనకంగానే ఉన్నాయి. కానీ గ్రౌండ్ లెవెల్లో వీటి ఫుల్ ఇంపాక్ట్ చూడటానికి ఇంకా టైం పడుతుంది. ట్రాన్స్పరెన్సీ, ఎఫిషియన్సీ పెంచే ప్రయత్నాలు జరుగుతున్నా implementation challenges, organised frauds risk ఇంకా ఉంది.
ఉంది.
అందువల్ల ప్రాపర్టీ కొనేటప్పుడు కన్జ్యూమర్స్ ఇంకాస్త జాగ్రత్తగా, పూర్తి డ్యూ డిలిజెన్స్తో ఉండటం అనేది ఎప్పటికన్నా ఇంపార్టెంట్ ఇప్పుడు.
మరి ఈ డిజిటల్ రికార్డులు, ఏఐ బేస్డ్ పర్మిషన్స్ ఒకవైపు, అదే సమయంలో బయటపడుతున్న ఈ భూ అక్రమాలు ఇంకోవైపు. ఈ రెండింటినీ చూస్తే భవిష్యత్లో హైదరాబాద్లో ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఎలాంటి మార్పులు రావచ్చు అంటారు? బయర్స్ తమ స్ట్రాటజీలను ఎలా మార్చుకోవాల్సి ఉంటుంది?
ఇది ఆలోచించాల్సిన విషయం. Thanks for listening. హైదరాబాద్ property మరియు Real Estate అప్డేట్స్ కోసం ప్రతిరోజూ మాతో ఉండండి.